ఏ పార్టీ అయినా ఈ దేశ ప్రజల్ని విరాళాలు అడగచ్చు, అది తప్పేం లేదు, అది ప్రజాస్వామ్య హక్కు. modi తన పార్టీకి రెండు వేలు విరాళంగా ఇచ్చి దేశ ప్రజలను కూడా విరాళాలు ఇవ్వాలని చెప్పేసి అప్పీల్ చేశాడు. అదేం తప్పన మనం, అందులో కూడా తప్పులేదు. కానీ modi తన bjp పార్టీకి విరాళం ఇవ్వమని చెప్పలా. ఏమన్నాడు? Donation ఫర్ నేషనల్ బిల్డింగ్, దేశాన్ని అభివృద్ధి చేయటానికి లేదా భారత జాతిని అభివృద్ధి చేయడానికి bjpకి donation ఇవ్వాలని చెప్పాడు. అంటే bjp donation ఇస్తే దేశ అభివృద్ధి చెందుతా? bjpకి donation ఇస్తే భారత జాతి అభివృద్ధి చెందుతుందా? తన పార్టీకి చందామని అడగవచ్చు, అందులో తప్పేమీ లేదు. ఏ పార్టీ అయినా తన పార్టీకి చందామని ఆ పార్టీని అడగవచ్చు, ఎవ్వరూ దాన్ని తప్పట్టరు. కానీ భారత జాతి యొక్క నిర్మాణానికి, దేశ యొక్క నిర్మాణానికి, అభివృద్ధికి donation ఇవ్వండి అని ఎవరికి ఇమ్మన్నాడు? ఆ పేరు మీద bjp పార్టీకి ఇమ్మన్నాడు. అంటే bjp పార్టీకి ఇస్తే దేశ నిర్మాణానికి, దేశ అభివృద్ధికి చందాలు ఇచ్చినట్ట. modi ప్రధానిగా నిస్సిగ్గుగా అనేక చట్టాలు మార్చి ఎలక్ట్రల్ బాండ్ ద్వారా వేల కోట్లు సంపాదించాడు. సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్స్ రద్దు చేయడమే కాకుండా చాలా దుర్మార్గం అని చెప్పి నీ చట్టాలు మారుస్తానని కూడా ప్రశ్నించింది. ఎవరో డబ్బులు ఇచ్చాడు లెక్కలు అడిగింది. ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా అత్యధిక డెబ్బై శాతంగా నిధులు పొందింది bjp, ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల పైగా. అట్లాగే వివిధ రూపాల్లో ఫండ్ ద్వారా మూడు వేల కోట్ల పైగా, ఇంచుమించుగా ఈ పదివేల కోట్ల పైగా దశ సంపాదించింది. ఈ కార్పొరేట్ సంస్థల నుంచి ఎలక్ట్రానిక్ బాండ్ ద్వారా donation పొంది క్విడ్ ప్రో కింద లక్షల కోట్ల రైతు రూపాయలు అందించింది. అది మనకు అర్థం. కోర్టు కూడా ఇది ఒక క్విడ్ ప్రో లాంటిదని కూడా చెప్పింది క్లియర్గా. కానీ ఈరోజు ఏమంటున్నాం, మళ్ళీ కొత్త పాట, దేశ నిర్మాణం కోసం, భారత జాతి నిర్మాణం కోసం చందాలు ఇమ్మంటున్నాడు. అంటే bjpకి ఇస్తే భారత జాతికి కోసం ఉపయోగపడుద్దా? అసలు bjp తన యొక్క ఫండ్స్ని ఏ విధంగా ఉపయోగించింది మన కళ్ళకు కనపడుతుంది. ఈ దేశంలో కోట్ల కొంత ఉపయోగించింది. బ్యాలెట్ పేపర్లు మ్యానిపులేట్ చేయడానికి చండీగఢ్ మీద ఎన్నికల్లో అధికారులు ఏ విధంగా అటువంటి అధికారులు కొంత ఉపయోగించింది. అంతకంటే భయంకరంగా రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చడానికి గతంలో కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఎన్ని రాష్ట్రాలు, ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాల్ని కూల్చింది. అంటే bjpకి వచ్చే ఎలక్ట్రల్ బాండ్ ద్వారా కానీ మార్గాల ద్వారా వచ్చిన ఎన్నికల నిధుల్ని దేనికోసం ఉపయోగించింది? రాష్ట్ర ప్రభుత్వాలు కూల్చటానికి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వం కూల్చి అక్రమ మార్గం ద్వారా తన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు ఉపయోగించింది. అటువంటి bjp పార్టీకి ఎలక్ట్రానిక్ బాండ్స్ రద్దు ద్వారా నిధులు రావడం తగ్గుతాయేమని ఆలోచనతోటి కొత్త నినాదం ఎత్తుకుంది. ఏంటి ఆ నినాదం? Donate for build the nation. అంటే దేశాన్ని నిర్మించడానికి, దేశ అభివృద్ధి చేయడానికి, భారత జాతిని అభివృద్ధి చేయడానికి చందాలు ఇమ్మంటుంది bjp పార్టీకి. అంటే bjp పార్టీకి ఇస్తే దేశాభివృద్ధికి, భారత జాతి అభివృద్ధికి నిధులు ఇచ్చినట్టు అని చెప్పేసి bjp చెప్తుంది. చాలా దుర్మార్గమైన నినాదం. తన పార్టీ యొక్క విధానాలు చెప్పుకొని పార్టీ నిధులు అడగాలి, అంతేగాని ఒక జాతీయ సమైక్యతను కానీ జాతీయవాదాన్ని అడ్డం పెట్టుకుని నిధులు నిధులు అడగటం అంటే చాలా దుర్మార్గమైన చర్య. గతంలో జాతీయోన్మాదాన్ని పెంచి అధికారంలోకి వచ్చింది. ఇవాళ జాతీయోన్మాదాన్ని పెంచి తన పార్టీ నిధులు కూడా పెంచుకోవాల్సి వస్తుంది. గతంలో bjpకి వచ్చిన నిధులన్నీ దేనికి ఉపయోగించాలో ప్రజలను అర్థం చేసుకోవాలా? ఏ పార్టీకైనా స్వచ్ఛందంగా ఆ పార్టీకి అభిమానులు నిన్న నిధులు ఇచ్చుకోవచ్చు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి ఏ పార్టీ నిధులు ఇచ్చుకోవచ్చు. కానీ జాతి నిర్మాణం కోసం, జాతి అభివృద్ధి కోసం, దేశ నిర్మాణం కోసం, దేశ అభివృద్ధి కోసం మా పార్టీ నిధులు అని చెప్పడం అనేది ఈ దేశ సమైక్యతని, దేశ ప్రజల్ని, ఈ దేశ యొక్క ప్రజాస్వామ్యాన్ని అవమానించడం అని చెప్పేసి చెప్తూ మీకు అందరూ ధన్యవాదాలు.